రేపు మనకు చివరి కార్తీక శుక్రవారం కాబట్టి గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, మీ కష్టాలన్నీ కూడా గట్టాలో పోతాయి, మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా కార్తీక మాసం ఏంటంటే కొద్ది రోజులలో ముగుస్తుంది. అలానే కాకుండా మనకి ఇంకా చివరి శుక్రవారం కాబట్టి శుక్రవారం రోజు కూడా మనం ఏంటంటే నిష్ట నియమాలను ఆచరించుకుంటూ చక్కగా లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటాము. కార్తీక మాసం శుక్రవారంలో కూడా చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అలానే కాకుండా ఇంటి పరంగా ఉండే కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా పో బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. అద్భుతాలను సృష్టించడానికి ఉపయోగపడి పడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి, ఎలా ఎలాగైనా ఫలితం పొందండి. ఈ పరిహారం ఎలా చేయాలని తెలుసుకునే ముందు వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుక్రవారం రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారాన్ని కనుక చేసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీ జీవితాలు మారిపోతాయి, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఎనలేని సంపద మన సొంతమవుతుంది. మన ఇంటి పరంగా ఎన్నో కష్టాలు ఉంటూ ఉంటాయి కదండి. ఒక కష్టం తీరగానే ఇంకో కష్టం వస్తూనే ఉంటుంది. అలా కష్టాలు ఎందుకు వస్తాయో కూడా కొన్నిసార్లు మనకు అర్థం కాక మనం అయోమయ పరిస్థితుల్లో పడిపోతుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చేసుకునే కొన్ని పరిహారాలు చక్కగా మనకు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఇలాంటి పరిహారాలు చేయడం వల్ల మనకు చక్కటి యోగాలు సిద్ధించి చెడు అనేది మన ఇంట్లోకి రాకుండా కేవలం మంచి మాత్రమే మన ఇంట్లోకి వచ్చేలాగా ఉపయోగపడతాయి అన్నమాట. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయాలలో చేసే పరిహారాలన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఫలితాలను ఇస్తాయన్నమాట. ఎందుకంటే ఒక పర్సెంట్ ఇవ్వనంటే కొంచెం మన గ్రహ బలం తక్కువగా ఉన్నప్పుడు కూడా కొన్ని ఒక పర్సెంట్ అనేది ఫలితం ఉండదు, కానీ మనకైతే మ్యాక్సిమం ఫలితం పొందే అవకాశాలే ఉంటాయన్నమాట. కాబట్టి రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల సమయం కొంచెం చీకటి పడిన తర్వాత చేసేసుకోండి, అద్భుతం చూస్తారని చెప్పవచ్చు అనమాట. ఇంటి పరంగా ఉండే సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అన్నీ కూడా ఒక్క గంటలోనే అంటే వెళ్ళిపోతాయి అన్నమాట. కావున ఏంటంటే ప్రయత్నించండి. ఇక తర్వాత వచ్చేసి శుక్రవారం కాబట్టి పరమ పవిత్రమైనది. ఇంత లేని వారైనా సరే శుక్రవారం ఒక చిన్న దీపమైనా సరే లక్ష్మీదేవికి పెడుతూ ఉంటారు. ఆ తల్లి అనుగ్రహం కలగాలని, లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని, అలానే కాకుండా అద్భుతాలను అంటే మనకు జరిగేలాగా చేయాలని మనం ఏంటంటే భావించుకొని ఒక దీపం పెట్టుకుంటూ ఉంటాము. ఉదయాన్నే లేచేసి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని అంటే క్లీన్ చేసుకొని ఆ తర్వాత వచ్చేసి అమ్మవారి పటాన్ని కుంకుమ పసుపాని గంధంతో బొట్టు పెట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలను సమర్పించి, ఇష్టమైన అంటే తామర పూలండి అమ్మవారికి ఇష్టము, అవి వేళ దొరికితే సమర్పించుకోవచ్చు, లేవంటే నార్మల్గా మీ దగ్గర ఏవైతే ఉంటాయో అవి అమ్మవారికి సమర్పించుకొని ఆ తర్వాత చిన్న దీపం పెట్టండి. మనం ఏంటంటే కార్తీక మాసంలో చివరి శుక్రవారం కదా, ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. కుదరకపోతే నార్మల్గా దీపం ఎలా పెడతారో అలా పెట్టుకొని ఒక చిన్న అరటిపండు కానీ లేదంటే కొంచెం పంచదారను కానీ నైవేద్యంగా పెట్టేసి ఆ తర్వాత ఆరతి చేయండి. ఇచ్చేసిన తర్వాత లక్ష్మీదేవి పటం ముందు కూర్చొని ఏంటంటే చక్కగా అండి ఓం లక్ష్మీదేవి నమః అని ఒక పదకొండు సార్లు మనసులో అనుకుని ఆ తర్వాత నమస్కారం చెప్పుకొని సంకల్పం చెప్పుకొని మన కోరికలు ఏమన్నట్టు చెప్పేసుకొని ఆ తర్వాత పూజను ముగించుకోవాలి. సింపుల్గా ఈ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆ తర్వాత గుమ్మం దగ్గరండి ఖచ్చితంగా శుక్రవారం ఏంటంటే మనమండి ముఖ్యంగా గుమ్మానికి పసుపు రాయాలి. మనకేంటంటే పల్లెల్లో చూస్తుంటాం, పట్టణాలలో చూస్తుంటాం, తిథి వార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు గుమ్మానికి పసుపు రాసి చక్కగా బొట్టు పెట్టుకుంటాం. మిగతా వారాల్లో కూడా ఏంటంటే మనమండి శుక్రవారం ఈరోజు చేసిన చేయకపోయినా శుక్రవారం ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాస్తాం, చక్కగా కుంకుమతో బొట్లు పెడతాం. ఆ తర్వాత గుమ్మంపై ముగ్గు వేస్తుంటాం. ఎంత పెయింట్ వేసినా సరే ఖచ్చితంగా శుక్రవారం అయితే గుమ్మానికి పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాస్తే శుక్రవారం లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షించబడుతుంది. అలాంటి గుమ్మాన్ని ఆ తల్లి ఇష్టపడుతుందని పురాణం చెప్తుందనమాట. అందుకే మనం ఏంటంటే గుమ్మాన్ని ఇలా ఇలా పెయింట్ వేసాం కదా ఇంకేముందులే అని వదిలేస్తుంటాం, కానీ అలా చేయకండి. మీరు తప్పనిసరి పెయింట్ వేసినప్పటికీ కూడా మీరు గుమ్మం దగ్గర పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టండి. కనిపించకపోయినా పర్వాలేదు, పెట్టుకోవాలి. ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి. శుక్రవారం ప్రతిదినం పెట్టుకోకపోయినా మనకు సమయం లేకపోయినా శుక్రవారం ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే ఆ కళ వేరు ఉంటుందండి. కాబట్టి ఆచరించుకోండి. ఆ తర్వాత వచ్చి శుక్రవారం గుమ్మం పైన కూర్చోవడం, గుమ్మం పైన నిల్చోవడం, గుమ్మం పైన తలపెట్టి పడుకోవడం నార్మల్గా రోజులలో కూడా మనం చేయకూడదు. శుక్రవారం అనే కాదు, గుర్తుపెట్టుకోండి. గుమ్మాన్ని తొక్కితే అంటే మనకు చాలా వరకు కూడా నష్టం చేకూరుతుంది. ఆ ఇంట్లో కొన్ని ఇబ్బందులు ఏంటంటే క్రియేట్ అవుతాయి. ఆ ఇంటి పరంగా మనకు ఇంకా గుమ్మం దగ్గర చేసే తప్పుల వల్ల నాశనానికి దారితీస్తుందని మన పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మన యొక్క సాంప్రదాయాల ప్రకారం కావచ్చు, మన యొక్క శాస్త్రపరంగా కావచ్చు, మనకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. గుమ్మం దగ్గర గడప పూజ చేస్తుంటాం. అలానే కాకుండా గుమ్మాన్ని పవిత్రంగా భావిస్తుంటాం. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా మనము చూస్తూ ఉంటాం కదా. కాబట్టి అంతటి శక్తివంతమైన కాబట్టి మనం ఏంటంటే గుమ్మం దగ్గర తప్పులను చేయకూడదు. అలానే కాకుండా ఏంటంటే మనము ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించవచ్చు. స్త్రీలు ఏంటంటే ఇంకా ముఖ్యంగా శుక్రవారం జుట్టు జుట్టు వీరబోసుకోవడం, జుట్టు కట్ చేసుకోవడం, గోళం కట్ చేసుకోవడం, అలానే కాకుండా తల స్నానం చేసిన తర్వాత నీళ్లు కారేలాగా ఇంట్లో తిరగడం ఇలాంటివి చేయకూడదనమాట. ఇంకా ఏంటంటే శుక్రవారం అంటే నిండుగా ఏంటంటే అలంకరించుకోవడం అంటే పెద్దగా ఏం లేదు. మనం డ్రెస్ వేసుకొని చీర కట్టుకున్న మంచిగా చున్నీ వేసుకుంటే పూజ చేసుకోవాలి. చున్నీ వేయకుండా పూజ చేయకూడదండి. చాలామంది కూడా హడావిడిగా పూజ చేస్తూ ఉంటారు, కానీ శాస్త్రాలు ఇలా చెప్పబడుతున్నాయి. మనం ఏది వేసుకున్నా సరే మనకు సమయం లేదనుకుంటాం కదా మనం, అలాంటప్పుడు మనం చున్నీ వేసుకొని పూజ చేసుకుంటే ఆ పూజ సంపూర్ణంగా మనకు భగవంతుడికి చేరుతుంది. అలా మీరు ఏంటంటే ఆచరించేసుకొని శుక్రవారం ఏంటంటే శాపనార్థాలు పెట్టడం, ఒకరిని తిట్టడం, ఇంకొకరిని హింసించడం, అలానే కాకుండా అప్పును తీసుకోవడం, దానికి తోడంటే ఇంకేంటంటే మనకు ఇంట్లో నుంచి డబ్బు ఎవరికైనా ఇవ్వడం అలాంటివి అస్సలు చేయకూడదండి. ఇవన్నీ కూడా మనకు లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయే సూచనలు అనమాట. అంటే ఇంట్లో నుంచి మనం డబ్బు ఇస్తే శుక్రవారం ముఖ్యంగా మనకు పెద్దవాళ్ళు చెప్తుంటారు, ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు శుక్రవారం బయటకు వెళ్ళకూడదు అని చెప్తుంటారు. అందుకే మీరు కూడా గుర్తుపెట్టుకో, శుక్రవారం ఎవరికి డబ్బు ఇవ్వకండి. కొంతమంది ఇలాంటి నమ్మరండి, నమ్మేవారు ఆచరించకండి. ఎందుకంటే మీకు నమ్మకం లేదు కాబట్టి నమ్ముతారు, అలాగే ఆచరిస్తారు అనుకున్న సరిపోతుంది. ఇంకా ఏంటంటే జీవితంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి శుక్రవారం అండి, మన ఇంట్లో నుంచి పాలు కానీ పెరుగు కానీ గుర్తుపెట్టుకొని చింతపండు అలాగే వచ్చేసి పసుపు ఎవ్వరికి ఇవ్వకూడదు అనమాట. మన ఇంట్లో నుంచి ఇవి బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా శుక్రవారం ఒకరోజు వెళ్ళాయో ఇక మన ఇంట్లో లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, హరించుకపోతుంది అనమాట. ఇక తల్లి మన సంపాదన కూడా తీసుకెళ్ళిపోతుంది. అందుకే చాలా వరకు కూడా శుక్రవారం మన పెద్దవాళ్ళు ఈ నియమాలను ఆచరించి ఇచ్చేవారు. ఇలాంటి వస్తువులు జాగ్రత్త పెట్టుకునేవారు, ఇంటికి వచ్చేవారు ఏదైనా కానీ లేదని చెప్పేవారు శుక్రవారం పూట ముఖ్యంగా. కాబట్టి మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటే సరిపోతుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంటి పరంగా ఎన్నో కష్టాలు ఉంటుంటాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంటాం, బాధపడిపోతుంటాము. ఏం చేయాలో కొన్నిసార్లు అర్థం కాదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు చూ చేసే చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు చూపించే విధానంగా ఒక మర్రి ఆకును తీసుకోండి. ఆ తర్వాత దానిపైన గుప్పెడంత రాళ్ళ ఉప్పు పోసేసి అర స్పూన్ అంతా ఆవాలను పోయండి. ఆవాలంటే మన ఇంట్లో ఉంటాయి కదా అవి, దానిపైన చిటికెడంత కుంకుమ పసుపును పోయండి. ఇలా పోసేసి మీ గుమ్మం దగ్గర ఆరు గంటల సమయం నుండి చీకటి పడిన తర్వాత, ఆరు అంటే ఆరేం కాదండి, ఏడు గంటల సమయంలో మనం పెట్టుకోవచ్చు గుమ్మం దగ్గర. బయట పెట్టే వీలు లేదనుకుంటారు కదా, అలాంటి వారు ఇప్పుడు గుమ్మం దగ్గర ఇంట్లో నుంచి కూడా పెట్టుకోవచ్చు. ఇంట్లో నుండి పెట్టుకున్న ఫలితాలు వస్తాయండి. ఎందుకంటే మన ఇంట్లో మనకు కొన్నిసార్లు మనకు అనుకూలించక కొన్ని విపరీతంగా గొడవలు జరుగుతుంటాయి. ఇల్లు బాగాలేక కావచ్చు, లేదంటే ఇల్లు అనుకూలించక కావచ్చు, మన ఇంటికి ఏదైనా గిట్టని వారు కావచ్చు, మనకు తెలిసిన వారు కావచ్చు, ఇంచిపోయిన తర్వాత కూడా మన ఇంట్లో కొన్ని గొడవలు జరుగుతుంటాయి కదండి. అబ్జర్వ్ చేసినట్లయితే అలాంటప్పుడు మీ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించాయి కాబట్టి ఇలా జరుగుతుందని మీరు అంచనా వేసుకోవాలి. లేదంటే మీకు అధికంగా దిష్టి తగిలింది, ఇల్లు భరించలేకపోతుంది కాబట్టి ఇలాంటి బాధలు వస్తున్నాయి అని చెప్పేసి మనం ఏంటంటే ఇక మనము ఇలా నవ్వుతారనమాట. మన పెద్దవాళ్ళు ఇలా చెప్తుంటారు, ఇల్లు భరించలేకపోయినా కష్టాలు ఇస్తుంది, ఇల్లు భరించలేకపోతే మనకు బాధలు కూడా కలిగిస్తుంది అని చెప్తుంటారు. అంటే ఇల్లు అన్నీ భరించదు కదండి, కొన్ని మాత్రమే భరిస్తుంది. శాస్త్రాలు కూడా మనకి ఇవే చెప్తున్నాయి. గుమ్మం దగ్గర పరిహారం చేసుకోవడం వల్ల మనకి ఇంటి పైన ఏదైనా చెడు ఉంటే వెళ్ళిపోతుంది. ఇంటి పరంగా మన ఇంటి లోపల ఏదైనా మనకు తెలియని కారక శక్తి దాగుందనుకోండి, దాని నుంచి కూడా మనం మ్యాక్సిమం బయటపడిపోతాం అనమాట. గుమ్మం దగ్గర బయట గుడి పక్కన పెట్టుకున్న ఈ ఆకులన్నీ వేసేసి ఇంట్లో నుంచి పెట్టుకున్న ఏం కాదు, బయట పెట్టుకున్న ఏం కాదు. పరిహార శాస్త్రంలో ఇలా చెప్తుంది, ఇక్కడ పెట్టుకున్న ఏం కాదు, కానీ ఇష్ట నియమంతో చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఇంటి పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఇంటి వాతావరణం అనేది అనుకూలించడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. మరి ఆకు ఏంటంటే దైవ రూపం, మరి చెట్టు ఏంటంటే చాలా శక్తివంతమైనది పరిగణిస్తుంటారు. మరి చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మరి ఆకు దీన్ని వెనుక చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కావున మర్చిపోకుండా శుక్రవారం పూట మరి ఆకు తెచ్చేసుకుని పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అలాగే వచ్చేసి దాన్ని తీసుకెళ్ళి మనము చక్కగా గోతిని తీసేసి పాతి పెట్టాలి. రాత్రి అంతా కూడా పెట్టుకోవాలని రాత్రి అంతా పెట్టుకొని రాత్రి అంతా పెట్టడం వల్ల మన ఇంట్లో ఏదైతే మనకు తెలియని ప్రతికూల శక్తులు ఉన్నాయో వాటి నుంచి బయటపడడానికి, వాటి నుంచి బయటికి రావడానికి, ఇంటి పరంగా బాగుండడానికి, ఇంటి పరంగా చక్కగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ఇంట్లో ఇబ్బందులు తగ్గిపోతాయి, అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఇంటి పరంగా చిన్న చిన్న ఏవైనా సమస్యలు క్రియేట్ అవుతుంటే వీటి గురించి కూడా బయటపడగలుగుతాం అన్నమాట. అనుకోవచ్చు మాకు మరి మర్రి ఆకు దొరకదు కదండి, ఎట్లా తీసుకోవాలి అంటే కనుక తమలపాకు తీసుకోండి. దొరకకపోతే శాస్త్రం ఏం చెప్తుందంటే మర్రి ఆకుతో చేసుకుంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. మర్రి ఆకు చాలా శక్తివంతమైన ఆకుగా పరిగణిస్తారు. శుక్రవారం పూట ముఖ్యంగా పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది. కానీ కాకపోతే అది అందుబాటులో దొరకదు కాబట్టి తమలపాకుతో కూడా చేయవచ్చండి. ఫలితం అయితే ఉంటుంది కానీ కొంచెం స్లోగా ఫలితం వస్తుంది. మర్రి ఆకుతో చేస్తే ఫాస్ట్గా ఫలితం వస్తుంది అనమాట. అంతేనండి తేడా, ఇంకంతకు మించి ఏం లేదు, కానీ ఫలితం అయితే ఉంటుంది. ఇందులో పెట్టిన ఉప్పు, ఆవాలు, కుంకుమ, పసుపు ఇవి చాలా పవిత్రంగా మారుతాయి, చాలా శక్తివంతంగా మారుతాయి, మంచి ఫలితాలను ఇస్తాయి. అలానే కాక రాత్రికి రాత్రి జీవితంలో కొన్ని అద్భుతాలను సృష్టిస్తాయని చెప్పవచ్చు. చిట్టు ఇంటి పరంగా ఉండే చెడులన్నీ తీసేస్తాయి కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకొని సరిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి గంటలోనే కొన్ని రకాల కష్టాల నుంచి బయటపడగలుగుతాము. చాలా చక్కగా సిద్ధించే పరిహారం కాబట్టి తప్పకుండా శుక్రవారం పూట ఆచరించండి. ముఖ్యంగా శుక్రవారం పూట ఇలా పెడతాం కదా, రాత్రంతా ఉంచాలి, వెంటనే తీసేయకండి. ఒకవేళ మీరు గంట సేపు పెట్టుకొని తీసేసుకున్నారంటే కనుక చేయకండి, ఫలితం ఉండదు. అలా చేస్తే రాత్రంతా పెట్టేసిన తర్వాత ఉదయాన్నే తీసుకెళ్ళి దాన్ని ఏదైనా సరే ఒక గొంతు తీసేసి చెట్టు మొదట్లో పాతి పెట్టండి. కానీ మీ ఇంటి దగ్గర మళ్ళీ మీరు పాతి పెట్టుకోకండి. అలా పాతి పెట్టుకుంటే చెడు తిరిగి మళ్ళీ మనకే మన దగ్గరకు వస్తుంది, మనకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కొంచెం దూరంగా జనావాస తక్కువ తిరుగుతారు అలాంటి ప్రదేశంలో అక్కడికి వెళ్ళేసి పెట్టుకోవచ్చు. లేదంటే ఒక కవర్లో వేసేసి పారనీళ్ళు ఎక్కడ ఉంటాయో అక్కడ కూడా పడేసుకోవచ్చు అనమాట. అలా ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాత మనము పెట్టుకున్న తర్వాత తెల్లారి మనం ఇంట్లో పూజ చేసుకున్నా లేదంటే లేకపోయినా దీపం పెట్టుకున్న ఏం చేసినా శనివారం ఉంటుంది కాబట్టి ధూపం వేసుకొని మంచిది. అలా వేసుకుంటే ఇంకేదైనా సరే మిగిలిన దుష్టశక్తులు కావచ్చు, శుభ మనకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, ఇంకా పూర్తిగా తొలగిపోతుంది అనమాట. చాలా వరకు మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత బాగుంటుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ప్రయత్నం చేస్తే ఫలితం పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చూపించిన పరిహారం చేసుకోండి. ఇప్పుడు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఆ తల్లి యొక్క రాకను మనం చక్కగా స్వాగతించడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ పరిహారం. ఇదేంటంటే గుమ్మం దగ్గర చల్లుకోవాలి. ఇదేంటంటే చాలామంది ఉదయం పూట ఇలా చెప్తూ ఉంటారు, కానీ సంధ్యా సమయంలో చల్లుకుంటే లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లడం వల్ల గుమ్మం పవిత్రంగా మారుతుంది. గుమ్మం దగ్గర చల్లడం వల్ల లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. గుమ్మం దగ్గర ఇది చల్లడం వల్ల చక్కటి యోగాలు సిద్ధిస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో చిటికెడు కుంకుమ, పసుపు, కొంచెం పచ్చకర్పూరం పొడి అలానే కాకుండా ఐదు చుక్కల అత్తరు ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదు లేదనుకుంటే అత్తరు తెచ్చుకోండి. ఖచ్చితంగా అత్తరు ఇంట్లో ఉంటే మంచిదన్నమాట. అత్తరు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టు అనమాట. ఎందుకంటే దీన్ని అత్తరు అంటారు, సెంట్ అంటారు, ఇలా రకరకాలుగా పిలుస్తుంటారండి. ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటుంటాయి. మనకు జాస్మిన్ స్మెల్ ఉంటుంది, రోజ్ ఫ్లవర్స్ ఉంటుంది. అలా అన్నీ తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే మల్లెపూలది లేదంటే ఇలా రోజుది గులాబీ పూలది ఏదైనా సరే రెండిట్లో ఒకటి తెచ్చుకోవాలి. ఈ రెండు అంటే మంచి ఇష్టం కాబట్టి అమ్మవారికి ఈ విధంగా పరిహారాలు చేసుకోవాలి. గ్లాస్ నీరు తీసుకొని గ్లాస్ గ్లాస్లో తీసుకొని అందులో ముందుగా ఐదారు చుక్కలు అత్తరు, లేదనుకుంటే రోజ్ వాటర్, రోజ్ వాటర్ లేదనుకుంటే గులాబీ రెక్కలు ఉంటాయి కదా, పువ్వు రెక్కలు, అవి ఏంటంటే నీళ్ళలో వేసుకుంటే అదే ఆ నీళ్ళు శుద్ధంగా మారుతాయి. ఆ మారిన ఈ నీళ్ళలో మనం కుంకుమ పసుపు అలానే కాకుండా పచ్చ కర్పూరం పొడి కలుపుతున్నాం. కలిపినప్పుడు ఇంకా శక్తివంతంగా మారేసుకొని మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట, అద్భుతాలను సృష్టిస్తుంది. అలా కలిపిన నీళ్ళని ఇంట్లో చల్లుకుంటే ఇంట్లో ఉండే కొన్ని కారాత్మక శక్తులన్నీ కంటికి కనిపించకుండా ఉంటాయి. ఆ శక్తుల నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది, మంచి ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించుకోండి. ఈ నీళ్ళు ఎలా చల్లాలంటే కనుక గుమ్మం దగ్గర చల్లుకోవాలి, గది దగ్గరలో మూలలో చల్లుకుంటే చిలకరించుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. మన జీవితాలు మారిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని ఇచ్చి ఆరోగ్య ప్రాప్తి కూడా కలిగిస్తుంది. ఇంట్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి శుక్రవారం పూట ఎవరైతే ఇలా రెండు పరిహారాలు చేస్తారో వారికి మాత్రం ఖచ్చితంగా మంచి జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరుగుండదు.